మహంతిపురం అనే ఒక ఊరిలో వీరరాఘవ గారు మరియు సుజాత అనే ఇద్దరు దంపతులుండేవారు. వారు చాలా మంచివారు. ఊరిలో పేరు ప్రతిష్టలు కలిగిన కుటుంబం వాళ్లది. సాయమని చెప్పి వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళినా తప్పకుండా సాయం చేసేవారు. ఎవరేమడిగినా కాదు లేదు అని చెప్పేవాళ్లు కాదు. ఒకరోజు వాళ్ళ ఇంటి ముందుకి ఇద్దరు భార్యాభర్తలొచ్చి,
అయ్యా, నా పేరు మల్లేష్, నా భార్య కౌసల్య. నేను పక్కనే ఉన్న కాలనీలో బ్రతుకుతున్నాను. మొన్న పడిన వర్షాలకి ధాన్యం మొత్తం తడిసిపోయింది. మా ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఆకలితో ఉన్నారు. మీరేదైనా సాయం చేస్తారేమోనని మీ ఇంటి దగ్గరికి వచ్చాను. సుజాత, ఒకసారి లారా.
ఏమైందండి?
వాళ్ళు తినడానికి కొంచెం ధాన్యం మరియు కొన్ని డబ్బులు తెచ్చివ్వు.
సుజాత సరే అని లోపలికెళ్ళి తీసుకొచ్చిస్తుంది.
చాలా చాలా ధన్యవాదాలండి. పర్లేదు, వెళ్ళండి. ఇంటి దగ్గర పిల్లలు ఎదురు చూస్తుంటారు. అయ్యా, మాకొక సాయం కావాలి. ఏంటి మల్లేషు? అయ్యా, ధాన్యం మొత్తం తడిసిపోయింది కదా, మళ్ళీ పంట వేద్దామనుకుంటున్నాను. దానికోసం లోను పెడదామనుకుని వెళ్ళి అక్కడ పనిచేసే ఉద్యోగుల్ని కలిస్తే ఎవరైనా పెద్ద మనిషి సాక్షి సంతకం పెట్టాలని అన్నారు. మీరు పెడతారా అయ్యా సంతకం? దాందేముంది, తప్పకుండా పెడతాను. అయ్యా, ఇదిగోండయ్యా కాగితాలు.
కాని ఆ లోన్ కాగితాల మధ్యలో కొన్ని ఆస్తి కాగితాలు పెట్టేసిచ్చాడు మల్లేష్. అది తెలియక అన్ని కాగితాల మీద వీరరాఘవ సంతకాలు పెట్టేశాడు. ఆస్తి మొత్తం పోయిన విషయం తెలుసుకుని చాలా బాధపడ్డాడు వీరరాఘవ. ఇంతలో వాళ్ళ అబ్బాయి సోమేష్కి విషయం తెలిసి వాళ్ళ నాన్న దగ్గరికొచ్చి,
ఏంటి నాన్నా, ఏం జరిగింది? ఆస్తి మొత్తం పోయింది? నా దగ్గరికి ఒకతనొచ్చి సాయం కోరాడు. లోన్ పెడుతున్నానని సాక్షి సంతకం కావాలన్నాడు. కాని దొంగతనంగా ఆస్తి మొత్తం రాయించుకున్నాడు. నాన్నా, నీ అతి మంచితనం వల్ల ఇదంతా జరిగింది. ప్రతిదానికి సాయం అంటే ముందుగా వెళ్ళిపోతారు. ఇప్పుడు చూసారా ఎంత పని జరిగిందో? మీ వల్లే మన ఆస్తి పోయింది నాన్న. ఈ రోజు నుండి మీరెవరికీ సాయం చేయకండి. ఇంటి బాధ్యతల్ని నేను చూసుకుంటాను
అని చెప్పి ఇంటి బాధ్యత మొత్తం తీసుకుంటాడు. ఎవరికి సాయం చేసేవాడు కాదు, బాగా పిసినారిగా మారిపోతాడు. ఒకరోజు వీరరాఘవ ఇంటి దగ్గరికి చంద్రయ్య అనే ఒక వ్యాపారొస్తాడు.
ఏంటి చంద్రయ్య ఇలా వచ్చావు? ఏంటి సంగతి? ఇంట్లో అంతా కుశలమేనా? మా ఆవిడకి బాగోలేదయ్యా. ఇప్పటి వరకు నా దగ్గరున్న అన్ని డబ్బులు పెట్టి తనకు వైద్యం చేయించాను. కానీ ఇప్పుడు ఇంకా డబ్బు కావాలయ్యా. కొంచెం సాయం చేస్తారేమోనని వచ్చాను.
మా దగ్గర డబ్బులేం లేవండి
అని కరాఖండిగా చెప్తాడు సోమేష్. చంద్రయ్య దిగులుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఏంటి నాన్న అలా చేస్తున్నావు? తప్పు కదా. సాయం కోరి మన ఇంటి దగ్గరికి వస్తే నువ్వు అలా చేయటం తప్పు కదా. ఇలా చేసే మీరు ఆస్తి మొత్తం పోగొట్టారు. సరేగాని మన పక్కనే ఉన్న కోవెలలో అన్నదానం చేస్తున్నారంట. ఈరోజు మరి వంట చేయొద్దు, అక్కడికే వెళ్ళి భోంచేద్దాం.
వీడింతలాగా మారిపోయాడేంటని బాధపడతాడు వీరరాఘవ. ఇంతలో సుజాత వచ్చి, సోమేష్, ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయాయి, వచ్చేటప్పుడు తీసుకురా.
అదేంటి, మొన్నే తెచ్చానుగా, అప్పుడే అయిపోయాయా?
నువ్వెప్పుడు తెచ్చావు? పది రోజుల కిందట పక్కింట్లో బెళ్ళైతే వాళ్ళు మిగిలిన కూరగాయలిస్తే అవి ఇప్పటి వరకు వచ్చాయి. నీ పిసినారితనంతో చచ్చిపోతున్నాను నేను. తర్వాత పెళ్ళైతే నీ పిసినగొట్టుతనంతో నీ భార్యకి ఏం పెడతావో ఏంటో. మన ఊళ్ళో కూడా మీ నాన్నగారి పరువు తీస్తున్నావు. మీ నాన్న దాన ధర్మాలలో ఎప్పుడూ ముందుండేవాడు. నువ్వు నీ పిసినారితనంతో మీ నాన్నగారి పేరు బాగా నిలబెట్టావు.
ఆ దానగుణమే ఇప్పుడు మన కొంప ముంచింది.
ఇలాంటి సోది వెయ్యమంటే నీ తర్వాతే. వెళ్ళు, వెళ్ళి ముందు పనిలోకెళ్ళు.
సరే, నేను వెళ్తానులే గాని పెళ్లిళ్ల పేరయ్య ఏదో సంబంధం తెచ్చాడంట.
అవునా, మంచి సంబంధమేనా?
అవన్నీ నాకు తెలీదు గాని అమ్మాయి జాగ్రత్త పరురాలయ్యుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను. నీలా దుబారా అయితే నేను చేసుకోను.
నీ ముందు దుబారా చేయటం ఒకటా మాకు, అంత స్వేచ్ఛెక్కడిస్తున్నావు అని అనేసి ఇంట్లోకెళ్ళిపోయింది సుజాత. అమ్మాయి వాళ్లకి పెద్దగా ఆస్తి లేదని తెలుసుకుని వచ్చిన సంబంధాన్ని వద్దని చెప్పేస్తాడు సోమేష్. సోమేష్ పనిలోకి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక అమ్మాయిని చూస్తాడు.
అమ్మాయి ఎంత చక్కగా ఉంది. ఈ అమ్మాయికి నా అలాగే కొంచెం జాగ్రత్త ఉంటే బాగుండు.
పక్కనే నిలబడి అమ్మాయిని చూస్తూ ఉంటాడు సోమేష్. ఇంతలో అమ్మాయి చేతిలో ఉన్న సామాన్లు జారి కింద పడిపోతాయి. అవన్నీ తీసుకుంటుంది. కాని కొంచెం పప్పు దినుసులు మాత్రం నేల మీద పడిపోతాయి. పడిన పప్పు దినుసులు తీస్తూ ఉంటుంది అమ్మాయి. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి చూసి,
ఏంటమ్మా కొంచెమేగా పడ్డాయి, ఇప్పుడు ఆ మట్టిలో నుండి ఏరటం అవసరమా?
ఏంటి బాబాయ్ గారు, కొంచెమే కాని ఎలా వదిలేస్తామండి, అవి డబ్బులిచ్చి కొన్నవి కదా.
అమ్మా, పొదుపుండొచ్చు కానీ మరీ అంత పొదుపు మంచిది కాదమ్మా.
ఇది పొదుపు కాదు బాబాయ్ గారు, జాగ్రత్త. ఇలా జాగ్రత్తగా ఉంటేనే రేపు సంసారం చక్కదిద్దుకోగలను
ఎంత మంచి అమ్మాయి, నా ఆలోచనలకు తగ్గట్టుగానే ఉంది
అనుకున్నాడు సోమేష్. ఇంట్లో అందరికీ విషయం చెప్పి కోమలిని వివాహం చేసుకున్నాడు. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు తెల్లవారి పనిలోకి వెళ్లే ముందు,
కోమలి, ఏమైనా కూరగాయలు తెచ్చివ్వమంటావా వంట చేయడానికి?
ఎందుకండి, మన పెరట్లో చాలా ఆకుకూరలున్నాయి కదా, ఈ వారమంతా వాటితోనే సరిపెట్టేద్దాం.
కోమలి, నువ్వుంటే నేనెంత ఆస్తైనా సంపాదించగలను.
ఆస్తి సంపాదించడం కాదురా ముఖ్యం, మీ నాన్నగారిలా నలుగురిలో పేరు ప్రఖ్యాతలు సంపాదించటం ముఖ్యం. ఏవండి, వచ్చే వారం మన ఎదురింటి వాళ్ళ అమ్మాయిది వివాహం ఉందండి. మూడు రోజుల వరకు మనం ఏ వంట చెయ్యక్కర్లేదు. ఆ బాబాయ్ గారు వాళ్ళు నన్ను సాయం చేయడానికి పిలిచారు. నేనెలాగూ అక్కడ తినేస్తాను, మీకోసం కూడా నేనే తెచ్చేస్తాను.
నువ్వు దొరకడం నా అదృష్టం కోమలి.
అలా అనేసి అక్కడి నుండి సోమేష్ మరియు కోమలి వెళ్ళిపోతారు.
ఏంటి సుజాత, వీడి పిసిని కొట్టుతనం సరిపోదనుకుంటే వీడికి తోడు ఈ అమ్మాయి కూడా అచ్చం వాడిలాగే ఉంది.
వీళ్ళిద్దరినీ చూస్తుంటే అసలు జీవితం ఎలా గడుస్తుందో అని భయమేస్తుంది. వీడికొచ్చిన అమ్మాయి అయినా గుణపాఠం చెప్తుందనుకుంటే ఈ అమ్మాయి అంతకు మించి పిసినారితనం చూపిస్తుంది. తినే వంట కూడా చాలా తక్కువ చేసి పెడుతుంది. ఇంట్లో పనివాళ్లని మాన్పించేసింది. వాళ్ళు కొన్నేళ్లుగా మన ఇంట్లో పని చేస్తున్నారు.
ఆ భగవంతుడిపైనే భారం వేద్దాం. ఆయనే వీళ్ళకి ఏదో ఒక దారి చూపిస్తాడు.
వాళ్ళకెంత చెప్పినా అర్థం కాదు. ఏదో ఒక రోజు ఆ భగవంతుడి దయ వల్ల వాళ్లే తెలుసుకుంటారు. ఇలా కొన్ని రోజులు గడిచాక సోమేష్కి మరియు కోమలికి ఒక బాబు పుడతాడు. ఆ బాబుని చూసి వీరరాఘవ మరియు సుజాత చాలా సంతోషిస్తారు.
సుజాత, వీళ్ళు మనందరి దగ్గర ఎంత పిసిని కొట్టుతనం చూపించినా పిల్లవాణ్ణి మాత్రం చాలా బాగా చూసుకుంటున్నారు.
అవునండి, వాడి విషయంలో కోమలి కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. చాలా బాగా చూసుకుంటుంది.
పోనీలే సుజాత, ఆ చంటి పిల్లాన్నైనా బాగా చూసుకుంటున్నారు, అది చాలు మనకు. అక్కడ కూడా పిసినారితనం చూపించుంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
కొన్ని రోజుల తరువాత పుట్టిన చిన్న పిల్లవాడికి ఆరోగ్య సమస్య వల్ల హాస్పిటల్లో చేరుస్తారు. బాబుకేమైందేంటి? అసలు జ్వరం తగ్గట్లేదు, నాకు భయమేస్తుంది. ఏం కాదమ్మా, ఏం కాదు. చిన్నపిల్లలకి అప్పుడప్పుడు ఒంట్లో కొంచెం నలత చేస్తూ ఉంటుంది. వారం రోజులు గడిచినా కూడా వాళ్ళింకా హాస్పిటల్లోనే ఉంటారు. పిల్లవాడికి ఇంకా నయం కాదు. వాళ్ళందరూ బాధపడుతుంటారు. వేరే పెద్దాసుపత్రికి తీసుకువెళ్ళమంటారు. ఆ పసిపిల్లాన్ని అక్కడికి తీసుకెళ్తారు.
నాన్న, నేను కష్టపడి సంపాదించిన డబ్బంతా అయిపోయింది. మొత్తం బాబుకే పెట్టేశాను. నా దగ్గర మరి వైద్యం చేయించడానికి రూపాయి కూడా లేదు. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు నాన్న. ఏం కాదు, నువ్వు కంగారు పడకు. మనకి తెలిసిన వాళ్ళున్నారుగా, ఒకసారి వెళ్ళి కలిసి అడుగుదాం.
వీరరాఘవ తన స్నేహితుడైన తాతబాబు దగ్గరికి వెళ్తాడు.
ఏంటి రాఘవ, బాగున్నావా? నేను బాగున్నాను, కానీ నాకు కొంత డబ్బు కావాలి. నా మనవడి ఒంట్లో బాగోలేదు, ఆసుపత్రిలో ఉన్నాడు. నా కొంట్లో బాగోలేకపోవడంతో వ్యాపారం మొత్తం నా కొడుకు తీసుకున్నాడు. వాడి చేతుల్లోనే మొత్తం పెట్టేశాను. వాడు పిల్లికి భిక్షం కూడా పెట్టని రకం.
వీరరాఘవ బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆసుపత్రికి చేరుకుంటాడు.
డబ్బేమైనా దొరికిందా నాన్న?
లేదురా, వాడు వ్యాపారం చేయటం లేదు. వాళ్ళ అబ్బాయికి ఇచ్చేశాడంట మొత్తం.
ఇప్పుడెలా నాన్నా? నా కొడుకుని బ్రతికించుకోవడం ఎలా? నాకు చాలా భయమేస్తుంది నాన్న, ఏదో ఒకటి చెయ్యండి. నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
నువ్వు భయపడకు నాన్న, ఆ భగవంతుడు మనకి మంచి చేస్తాడు.
అలా వీరరాఘవ సోమేష్ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఒక అతనొచ్చి ఆగుతాడు.
నమస్కారమయ్యా, బాగున్నారా? నమస్కారం. ఇంతకీ నువ్వెవరు? నేను సుబ్బయ్య కొడుకుని. మీరు అప్పట్లో నా చదువు కోసం చాలా సాయం చేశారు. పోనీలే బాబు, నువ్వు బాగా స్థిరపడ్డావు కదా, అదే సంతోషం. ఇంతకీ మీరెందుకు ఇక్కడున్నారండి, అది కూడా ఆసుపత్రిలో? నా మనవడికి ఒంట్లో ఏం బాగోలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంతకీ నువ్వేం చేస్తుంటావు బాబు ఇక్కడ? ఇక్కడ చాలా మంది డాక్టర్లుంటారండి, అందులో నేను ఒకడిని. బాబు, నా మనవడిని ఒకసారి చూస్తావా? నా మనవడు చాలా ఇబ్బంది పడుతున్నాడు. మా అందరికీ చాలా భయంగా ఉంది.
సురేష్ వెళ్లి బాబుకి వైద్యం చేశాడు. బాబుకి రెండు రోజుల్లో నయమైపోయింది.
బాబు, నేను నీకు డబ్బులు తర్వాత ఇస్తాను. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. అయ్యా, మీరు నన్నెంత చదివించారు, మాకు చాలా సాయం చేశారు. నేను మీ దగ్గర డబ్బులు ఎలా తీసుకుంటాను? మీరు ఇప్పటి వరకు కట్టింది చాలు, మరి రూపాయి కూడా కట్టకండి. ఇది నా బాధ్యత. చాలా చాలా ధన్యవాదాలు డాక్టర్ గారు, మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. మనమెవరికి మేలు చేసినా ఏదో ఒక రూపంలో మనకి భగవంతుడు తప్పకుండా సాయం చేస్తాడు. నువ్వు పిసినారితనంతో ఉండటం వల్లే కదా నాన్న మనకి ఎవరూ సాయం చేయటం లేదు. మన వల్ల సాయం పొందిన వాళ్ళు జీవితంలో మనల్ని ఎప్పటికీ మర్చిపోలేరు. మనకి మోసం చేసిన మల్లేష్ ఇప్పుడు ఎలా ఉన్నాడో చూసావా? ఆస్తి మొత్తం పోగొట్టుకుని రోడ్డు మీదకొచ్చేశాడు. అందుకే సోమేష్, ఇంత పిసినారితనం ఎప్పుడూ మంచిది కాదు. నన్ను క్షమించండి నాన్న, మరెప్పుడూ కూడా పిసినిగొట్టుతనంతో ప్రవర్తించను. అప్పుడు మీరు చేసిన సాయం వల్లే ఈరోజు నా కొడుకు బ్రతికాడు. ఈ రోజు నుండి నాకు వీలైనంత సాయం నేను చేస్తుంటాను. నన్ను క్షమించండి నాన్న.
అదిగో తలమీద చెప్పులు పెట్టుకుని వస్తున్నాడే అతనే వెర్రి వెంగళప్ప. అతన్ని ఈ ఊళ్ళో అందరూ తింగరోడు అంటారు. అతను చేసే పనులన్నీ వింతగానే ఉంటాయి. ఉదాహరణకి రాత్రిపూట పనులు చేసేవాడు, ఎండపూట చలి కాచుకునేవాడు. వెంగళప్ప వీధిలో నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రచ్చబండ దగ్గర కూర్చొని అందరూ రే తింగరోడా తింగరోడా అని పిలుస్తూ ఉండేవారు.
నా పేరు తింగరోడు కాదు, వెంగళప్ప, నరసప్ప కొడుకుని
అని చాలా గర్వంగా చెప్పేవాడు. వెంగళప్ప ఒంటరిగా కూర్చొని,
అందరూ నన్ను తింగరోడని ఎందుకంటారు? నేను తెలివైన వాణ్ణి కదా, అందరికంటే కొత్తగా పనిచేస్తున్నాను కదా
అని తనని తాను సమర్థించుకుంటూ వేరే వాళ్లను తిట్టుకుంటూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ప్రశాంతంగా ఉండే పల్లెటూరిలో అలజడి మొదలైంది. దొంగల ముఠా ఆ ఊరిని దోచేయటం మొదలెట్టింది. ధాన్యం బస్తాలు, బంగారం, చెక్క వస్తువులు కనబడితే చాలు దొంగలు వాటిని స్వాహా చేసేసేవారు. మంచినీటి చెరువు దగ్గర ఆడవాళ్లు దీని గురించే మాట్లాడుకునేవారు. ఎప్పుడూ లేనిది ఈ దొంగల భయమేంటి వదినా? ఏంటో వదినా, ఈ దొంగల కళ్ళు మనూరి మీద పడ్డాయి. రాత్రుళ్ళు పడుకోవాలంటే భయంగా ఉందొదినా. మీ అన్నయ్య తెల్లార్లు ఇంటి ముందు కాపలా కాస్తూ జాగారం చేస్తున్నాడు అని మాట్లాడుకునేవారు. దొంగతనాలు పెరగడంతో ఊరి వాళ్లందరూ రచ్చబండ దగ్గర సమావేశమయ్యారు. ఊరి పెద్ద అయిన రామన్న కూడా అక్కడే ఉన్నాడు. ఆ రామన్న దగ్గరే వెంగళప్ప పనిచేస్తూ ఉండేవాడు.
ఎప్పుడూ లేనిది ఈ దొంగల ముఠా మన ఊరిని కుదిపేస్తుంది. దీనికి మనం ఏదో ఒక పరిష్కారం చూసుకోవాలి. ఏం చేద్దామో చెప్పండి రామన్నగారు. నన్ను అడిగితే రాత్రి మనం అందరం మేల్కొని ఆ దొంగలెవరో తెలుసుకొని వాళ్ళింట్లో మనం దొంగతనం చేద్దాం
అని వెర్రి వెంగళప్ప చాలా గర్వంగా చెప్పాడు. అందరూ తింగరోడని వింతగా చూశారు. ఈ తింగరోడు ఎప్పుడేం మాట్లాడతాడో వీడికే అర్థం కాదు, వెదవ అని అందరూ తిట్టారు. ఆ మాటలన్నీ వినగానే వెర్రి వెంగళప్పకి చాలా కోపమొచ్చింది.
వీళ్ళకి నా విలువ అర్థం కావట్లేదు. నాలాంటి మంచి ఉపాయాలు వీళ్ళకి జన్మలో రావు, అర్థం కావు కూడా
అని తన గురించి తను గొప్పగా అనుకుంటున్నాడు. రామన్న బాగా ఆలోచించి,
వాడు ఏ ఉద్దేశంతో చెప్పాడో కానీ మంచి ఆలోచన ఇచ్చాడు. అందరం కలిసి జాగారం చేద్దాం. అప్పుడు దొంగల్ని పట్టుకోలేకపోవచ్చు గాని దొంగతనాలు తగ్గుతాయి కదా
అంటూ రామన్న తన నిర్ణయం చెప్పాడు.
మా యువకులమందరం తిరుగుతాం, కానీ ఆ వెంగళప్ప మాత్రం వద్దు. వాడు ఉపాయం మొత్తం నాశనం చేస్తాడు
అనగానే అందరూ ఒప్పుకున్నారు. అవును, వాడు వద్దు అంటూ ఒకే మాట చెప్పారు. సరే సరే, వాడొద్దులే, మిగతా వాళ్ళు వెళ్ళండి అని చెప్పగానే అందరూ రాత్రంతా కాపలా కాయడానికి వెళ్ళిపోయారు.
అసలు రాత్రంతా కాపలా కాయండని చెప్పిందెవరు? నేనే కదా. మరి నన్నొద్దంటారేంటి? అసలు ఈ దొంగలు మనుషుల్ని దొంగతనం చేస్తే బాగుండు
అని వెంగళప్ప ఒక్కడే ఆలోచించుకుంటూ కూర్చున్నాడు.
ఈ ఊరు మొత్తంలో వెంగళప్ప తెలివైన వాడని చెప్తూ ఉండాలి. నా గొప్పతనం వాళ్ళ కళ్ళలో కనిపించాలి. నన్ను చూస్తే వాళ్ళ చేతులు చప్పట్లు కొడుతూనే ఉండాలి. వాళ్ళ పెదాలు నా గురించే మాట్లాడాలి. వాళ్ళ చెవులు నా పేరు వింటూనే ఉండాలి
అని ఏదేదో పిచ్చి పట్టినట్టుగా మాట్లాడుకుంటున్నాడు.
యువకులందరూ ఊరికి కాపలా కాయడంతో దొంగలు రావటం మానేశారు. దొంగతనాలు తగ్గిపోవడంతో ఆ ఊరి ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. కాని వెంగళప్పకి మాత్రం అందరితో తెలివైనవాడనిపించుకోవాలన్న కసి బాగా పెరిగింది.
నేను తెలివైన వాడిని, నేనే తెలివైన వాడిని
అనుకుంటూ వెంగళప్ప తిరుగుతూ ఉండేవాడు. వెంగళప్ప ఇంటి ముందు కూర్చొని ఏదో ఆలోచిస్తుండగా లోపల రామన్న మరియు అతని భార్య జానకమ్మ మాట్లాడుకుంటున్నారు. ఏంటండి మీరు ఎప్పుడూ ఊరు పొలమేనా? పక్కూళ్ళో ఎంత ముఖ్యమైన పనుంది.
నిజమేనే, కానీ ఏం చేద్దాం, పనులలా ఉన్నాయి.
అది కూడా పనే కదా.
నేను కాదన్నానా? మరేం చేద్దామంటావు?
కనీసం రేపైనా వెళ్తారా లేదా?
రేపు మొక్కజొన్న తోటలో పనుంది.
రేపు కూడా వెళ్ళరా అయితే?
నువ్వు కంగారు పడకు, వెంగళప్పని పంపిస్తాన్లే.
ఆ ఆ పనైనా చెయ్యండి అంటూ చెప్పింది జానకమ్మ. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటారు. కాని వెంగళప్ప మాత్రం ముందు చెప్పిన మాట బాగా విన్నాడు.
నేను తెలివైన వాడినని నిరూపించే అవకాశం వచ్చింది. రేపెలాగూ యజమాని నన్ను పక్కూరు వెళ్ళి రమ్మంటాడు. ఇప్పుడే వెళ్ళొచ్చేస్తాను. ఇప్పుడిక నన్ను మెచ్చుకోవటం ఖాయం
అని ఆ రోజు రాత్రి నడుచుకుంటూ పక్కూరెళ్లాడు. ఆ రాత్రి ఊరంతా తిరిగి మళ్లీ ఇంటికొచ్చాడు. తర్వాత రోజు ఉదయం వెంగళప్ప ఇంటి ముందు గర్వంగా నిలబడి ఉన్నాడు. రామన్న బయటకొచ్చి వెంగళప్ప ముందు నిలబడ్డాడు. వెంగళప్ప ముఖంలో చిరునవ్వుంది.
ఏమిట్రా నవ్వుతున్నావు? ఏం లేదయ్యా, మీరు చెప్పండి. నువ్వొకసారి పక్కూరికి వెళ్ళి రావాలి. <laughs> మీరు ఈ పని చెప్తారని నాకు ముందే తెలుసయ్యా, అందుకే నిన్న రాత్రి వెళ్ళొచ్చేశాను. నిన్న వెళ్ళావా? ఎందుకు? ఎందుకేంటి, మీరెలాగూ వెళ్ళి రమ్మంటారు కదా. నేను వెళ్ళమంటే వెళ్ళి రావటమేంట్రా సన్నాసి, పనేంటో తెలుసుకునే పని లేదా?
అనగానే వెంగళప్పకి ఏమీ అర్థం కాలేదు.
యజమాని ఎలాగో వెళ్ళి రమ్మంటాడని పక్కూరికి వెళ్ళి రావటం కాదురా, పనేంటో తెలుసుకోవాలి. పని పని వెదవ, పక్కూళ్ళో కృష్ణారావు గారి దగ్గర బంగారు నగలుంటాయి, అవి తీసుకొనిరా, భద్రంగా తీసుకురా
అని చెప్పి తింగరోడా అని తిట్టుకుంటూ వెళ్ళాడు. వెంగళప్పకి చాలా కోపం పెరిగిపోయింది. పక్కూరెళ్ళి బంగారం తీసుకొచ్చి ఇచ్చాడు. కాని ఆ తింగరోడు అనే మాట నుండి బయటికి రావాలని ఆలోచిస్తున్నాడు. కొన్ని రోజుల తరువాత వర్షం పడడంతో కాలువ ఉప్పొంగింది. దాంతో అందరూ చేపలు పట్టడానికి వెళ్లారు. రామన్న ఇంటి ముందు వెంగళప్ప కూర్చొని ఉన్నాడు. చాలామంది చేపలు తీసుకొచ్చి రామన్న భార్య జానకమ్మకిచ్చారు.
చేపలు దొరుకుతున్నాయమ్మా, తీసుకోండి.
చిన్న చేపలేనా?
ఆ అవునమ్మా, పెద్ద చేపలు రేపు వస్తాయి అనుకుంటాను.
సరే సరే అని చెప్పి పంపింది. ఆ మాటలు వెంగళప్ప విన్నాడు.
రేపు పెద్ద చేపలొస్తాయి. నేను ఈరోజు రాత్రికే వెళ్ళి చేపలు తీసుకొస్తాను. అప్పుడు మా యజమాని నన్ను తెలివైన వాడంటాడు
అని అనుకున్నాడు. వెంటనే ఆ రోజు రాత్రి అంతా కాలువలో చేపల కోసం వల వేశాడు. అన్నీ చిన్న చేపలే కావడంతో అన్నీ పడేసి వలేస్తున్నాడు. అలా చాలాసేపు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. తర్వాత వల బయటికి లాగుతుంటే చాలా బరువుగా అనిపించింది. అప్పటికే తెల్లవారుజామైంది. ఆ సమయంలో వలలో పడింది ఏంటో కూడా చూడకుండా వెంగళప్ప దాన్ని ఈడ్చుకుంటూ రామన్న ఇంటి ముందుకు బలవంతాన లాక్కొచ్చాడు. రామన్న జానకమ్మ ఎప్పుడు నిద్రలేస్తారా అని ఎదురుచూస్తున్నాడు. పనివాళ్లు పనిచేయడానికి అక్కడికొచ్చి వలలో చిక్కుకొని ఉన్న మొసలిని చూసి వెనక్కి తిరిగి చూడకుండా పరుగందుకున్నారు. వెంగళప్ప గట్టిగా అరిచి చేపను తెచ్చానని గర్వంగా చెప్పాడు.
అయ్యా, నా వలలో పెద్ద చేప పడింది. అమ్మా రండి రండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు
అనగానే అప్పుడే నిద్రలేచిన రామన్న జానకమ్మ బయటికొచ్చారు. వలలో ఆ మొసలిని చూడగానే ఇద్దరూ బెదిరిపోయారు. అది చాలా పెద్ద మొసలి. దాని కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి.
ఒరే తింగరోడా, నీ అమ్మ కడుపు కాల, మొసలిని తీసుకొచ్చావేంట్రా? చేపకి మొసలికి కూడా తేడా తెలియదేంట్రా నీకు
అని భార్యాభర్తలిద్దరూ లోపలికి వెళ్ళిపోయి తలుపేసుకున్నారు.
ఇంత పెద్ద చేపని తీసుకొచ్చినా నన్ను తింగరోడు అంటారేంటి?
అని వెర్రి వెంగళప్ప మళ్లీ తలపట్టుకున్నాడు. ఇంతలో ఆ మొసలి సహనం నశించి గింజుకోవడం మొదలెట్టింది. వలలో నుండి తప్పించుకొని వెంగళప్ప మీదకి కోపంగా నడిచింది. దాని నోరు చూసే వెంగళప్పకి కాళ్ళు చేతులు వణికిపోయాయి. అక్కడి నుండి వంకర వంకరగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. మొసలి కూడా వెంగళప్ప వెనకాలే వెంటాడుతూ వెళ్ళింది. ఆ రోజు దాని నుండి తప్పించుకొని బయటపడేసరికి వెంగళప్పకు జ్వరమొచ్చేసింది. తర్వాత జనాలతన్ని ఇంకా ఏడిపించటం మొదలెట్టారు. ఏం చేస్తాడు పాపం, తను నిజంగానే తింగరివాడినని ఒప్పుకున్నాడు వెర్రి వెంగళప్ప.